కేసీఆర్ కారు సారు సర్కారు మీరు. ఎందుకంటే మన గతంలో చేసిన ప్రభుత్వాలు ఎలాంటి పనులు చేయలేమా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం చూసినాం, తెలుగుదేశం ప్రభుత్వం చూసినాం. మరి అప్పుడు ఈ ఇంటిని నల్ల కానీ, మరి కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్ కానీ, మరి దళిత బంధు కానీ, ఇవన్నీ సంక్షేమ పథకాలు చేసినట్టే ఒక కేసీఆర్ గారే. మరి అలా కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. ఆయన మాటలు నమ్మి కొంతమంది మోసపోయి, మనం కాదమ్మా మోసపోయింది, మన ఖచ్చితంగా మీ ఊరు ఈ మల్కాపూర్ ఐదు వందల చిల్లర ఓట్లు లీడిచ్చింది. మీ అందరికీ దండము. ఎందుకంటే మల్కాపూర్లో ప్రతి ఇంటికి రెండు బలరు ఇచ్చిండు పాడి గేదెలు. మరి అది నియత పోకుండా మీరు అందరూ కారుకేసిరు. మరి ఇలా రేవంత్ రెడ్డి వస్తే రెండు లక్షల రెండు వేల పింఛని నాలుగు వేలు చేస్తారు. ఎక్కడ పోయింది? బస్సులలో పెట్టిండు, తాకలలో పెట్టిండు. ఏముందమ్మా? ఏముందా? వాస్తవాలమ్మా ఇది ఏదో వత్తగా మేము వచ్చి నరికిపోయి ఏదో మాట్లాడగామా. వాస్తవాలు గుర్తించండి, దయచేసి ఈనండి. మీరు ఈయనకు మళ్ళీ ఓటేస్తే ఎవ్వి రావు, అన్ని కాలే ఉత్త మాటలు దిన మాటలు. దయచేసి వినండి. ఈ మల్కాపూర్ మళ్ళా ఈ ఐదు వేలు కాదు ఆరు వేలు ఏడు వేల చిలుకు మీరు లీడ్ ఇచ్చినట్టయితే, ఇప్పుడు మొన్న కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మన మండల్లో ఏ గ్రామం అయితే ఎక్కువ ఓట్లు వేస్తారో వాళ్ళకి ఒక లక్ష రూపాయలు గిఫ్ట్ ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేపు ఈ ఎలక్షన్ లోపలే లక్ష రూపాయలు తెచ్చిస్తాం. ఈ ఊరందరూ పిలిచి లక్ష రూపాయలు తెచ్చిస్తాం. ఎందుకంటే ఈ తూప్రాన్ మండలంలో ఎక్కువ ఓట్లు ఇచ్చింది మీ మల్కాపురమే కాబట్టి లక్ష రూపాయలు ఇస్తా. మళ్ళా కూడా ఈ ఎలక్షన్లో కూడా మీరు ఖచ్చితంగా ఎక్కువ ఓట్లు వేస్తే, అన్ని గ్రామాల కంటే ఎక్కువ మీరు ఓట్లు వేస్తే మళ్ళీ కూడా ప్రైజ్ ఇస్తాను. ఆ లక్ష రూపాయలు మీరు టూరు పోతారా, మీరు గుడి కడతారా, మీరు లేకపోతే బోనాల జాతర చేస్తారా, మీ లేకపోతే ఎట్లా అన్నం తింటా ఏదో మధ్య ఏదో బావి దిక్కుపోయి మంచి వండుక తింటారా? ఆ వండుక తినకపోతే నేను కూడా వస్తా, నేను కూడా తింటా. దయచేసి అందరికి నమస్కారం అమ్మ. ఇవి అన్ని కళ్ళు మాటలు నమ్మక నమ్మొద్దు వాళ్ళందరి. దయచేసి కారు గుర్తు వేయాలి. గత ప్రభుత్వాలు పదేళ్ల కింద ఏమి రాలే. రెండు వందల పింఛన్ ఇస్తానుకో వెనక ముందు ఐదురు పట్టు గెలిచినప్పుడు వెయ్యి ఇస్తున్నాడు, గెలిచిండు వెయ్యి ఇచ్చిండు. సెకండ్ సార్ గెలిచిన రెండు వేలు ఇస్తున్నాడు, రెండు వేలు ఇచ్చిండు. మరి మొన్న గెలిచాడు నాలుగు వేలు ఇస్తున్నాడు, ఎటు పోయింది నాలుగు వేలు ఇచ్చిండా? మరి ఉత్తా మాటలు మైకులు చెప్తున్నారు, ఇక తెల్ల కింది మీ తెల్ల ఉండాలి, మరి నల్లగా ఉంది, వాళ్ళకి తెల్ల ఉంటాయి. ఇక వస్తారు, ఇక ఇట్లా వచ్చి ఇక పటేలు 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 ఇట్లా దిగుతారు, ఇక ఏమేమో చెప్తారు. అవన్నీ కాదు, కేసీఆర్ గారి మాట నమ్మండి. కేసీఆర్ గారికి ఇప్పుడు ఓటేయకపోతే ఏది రాదు. ఈ రెండు వేల పింఛను కూడా బంద్ చేస్తాడు. కాబట్టి దయచేసి అర్థం చేసుకున్నామా. నీళ్ళు ఒక నల్లమ్మ నల్ల వచ్చిన బోరింగ్ కాడ కొట్లాడుతుండే, మీ బిందెలు ఇట్లా పెడుతుండే మీ లైను నాది ముంగట ఏ నా ఎర్ర బిందెనే తెల్ల బిందె ఎట్లుంటుండే.
ఆ నల్ల కూడా వస్తలేదు. కరెంటు పోకపోవు, కరెంటు ఒక చిట్టే పోకపోవు. అటువంటి ఇప్పుడు కరెంటు పోతుంది, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతున్నాయి. దయచేసి వాళ్ళ వీళ్ళ మాట నమ్మొద్దు. వాళ్ళు ఏమిటో తీసుకొని అమ్మా ఈ ఎలక్షన్ లోపలనే ఈ పది రోజుల లోపల పదమూడు తారీఖు నాడు ఎలక్షన్లు ఉన్నాయి. ఈ పది రోజుల లోపల మీ ఊరికి వస్తాం. మళ్ళీ వచ్చి మీకు లక్ష రూపాయలు మీ అందరికి దాటింపు చేసి పొద్దుటపూట వచ్చి దుర్గమ్మ కాడ నిలబడి మీకు లక్ష రూపాయలు ఇచ్చిపోతాం నగదు. ఎందుకంటే అవి ఎందుకు అవి అవి ఎందుకు అవి ఎందుకంటే అవి ఎందుకంటే మీ ఊరందరూ కారుకి ఎక్కువ ఓట్లు వేసిరు మొన్న. కేసీఆర్ మంచి గెలిపించారు. కాదు వేరే డిస్టిక్లలో పోయిందమ్మా, మన దగ్గర పోలే. మనం బరాబర్ వేసినా గెలిపించుకున్నాం. కానీ వేరే డిస్టిక్లలో కొంతమంది పైసలకు అమ్ముడు పోయి వాస్తవంగా అరే నాలుగు వేలు వస్తాడు పింఛని, ఈయన కాడ ఎక్కువ ఇస్తాడు, అబ్బా తీసి మార్కర్ అంకురు, తీసి మార్కర్ రాంకురు, మరి రెండు లక్షలు రుణం మాపిస్తాడు. ఇవన్నీ మాటలు నమ్మిర్రు, వాస్తవం కోటేసిరు, మోసపోయారు. ఇప్పుడు కొంత దావులలో ఏడుస్తున్నారు, అయ్యో వీనికి అత్తర పుట్ట ఎందుకు వచ్చారు వీడు. నిజమమ్మా. అరే ఒకవేళ కరెంటు పోయిందా? కరెంటు పోయిన దినం లేదు. కరెంట్ ఎప్పుడు పోతుందో చూస్తాం మనం. ఎప్పుడు పుస్తకాలు మన ఇంట్లో పీసీఆర్ వేయాలంటే దీని కరెంట్ బంద్ చేయాలంటే మన సర్పంచ్కో అక్కడ ఎంపీడీస్కో లేక లీడర్కి ఫోన్ చేస్తే ఏ ఒకరు అందరూ. అటువంటి కరెంటు పోతుంది, ట్రాన్స్ఫర్ కాలిపోతుంది, వాస్తవం కదా. ఈయన కోటేస్తే ఈయన కోటేస్తే మళ్ళా చేతి గుర్తు కానీ మళ్ళీ కొంతమంది ఇప్పుడు కొత్త బీజేపీలో వచ్చారు, కొత్త బిచ్చగాళ్ళకి వచ్చి జై శ్రీరామ్ అంటారు. అని మన జై శ్రీరామ్ అనమా? రాముడు మన దేవుడు కదా, పోచమ్మ మన దేవుడు కదా. మరి వాళ్ళు కొత్తగా దేవుడు మనం ఎప్పుడు మనం నమ్మలేము. మన అగరబత్తులు ముట్టినే ముట్టినే వాళ్ళు ముట్టి చూపిస్తారు పోరలు. జై శ్రీరాముడు ఏం జై శ్రీరామ్? మనం జై శ్రీరామ్ అనకపోతే ఏమంటాం? ఎవరి మతం వాళ్ళకు. వాళ్ళు దుర్గమ్మ నమ్ముతారు, వాళ్ళు పోచమ్మ నమ్ముతారు, వాళ్ళు హనుమాన్ నమ్ముతారు. మన హనుమాన్ మాల వేస్తలేము వాళ్ళకి ఎవరన్నా. వీళ్ళు వీళ్ళు వచ్చినాక వేస్తున్నారు హనుమాన్ మాల. అయ్యప్ప మాల వేసుకున్నారు కొంతమంది, ఎవరు ఇష్టం వాళ్ళు. మరి జై శ్రీరామ్ కూడా చెప్తున్నారు ఏమంటే, ఏ మేము దేవుని కొలుస్తాం, ఏ మీరు పువ్వుకై ఏ పువ్వుకేస్తే ఏం చేస్తారు మీరు? పదిహేను పాలించారు, ఏం చేసారు? అరే కేసీఆర్ పాలించాడు, వాస్తవంగా నీళ్ళు తెచ్చిండు, ఇలా కళ్యాణ లక్ష్మి తెచ్చిండు, ఇలా పేదింటి బిడ్డ పెళ్లి చేసుకుని లక్ష రూపాయలు రాలే మీ ఊళ్ళో, రెండు ఇంటికి బట్టలు ఇచ్చిండు, ఇంటికి కరెంట్ ఇచ్చిండు, ఇవన్నీ పనులు చేసాడు ఓడు. వాస్తవంగా అమ్మా దయచేసి ఏదో నరకుడు కాదమ్మా, మీరందరూ మనస్ఫూర్తిగా కేసీఆర్ దీవించండి. మళ్ళా కారుకే ఒకటేయండి అమ్మా. మీకు లక్ష రూపాయలు ఇప్పుడు కాదు, పైది మీరు వేసుకోవాలి. ఊపరా మండల ఫస్ట్ ప్రైజ్ మీకు వచ్చింది, మీరు ఎక్కువ ఓట్లు వేసారు. లక్ష రూపాయలు ఇప్పుడు ఈ ఎలక్షన్ లోపల ఇప్పుడు ఐదో రోజులు ఇచ్చిపోతా, మళ్ళా కూడా మళ్ళా కూడా మీరే ఓట్లు ఎక్కువ మళ్ళా లక్ష రూపాయలు మీకు తీసుకుంటారా? అంతేనా? దయచేసి నమ్ముండమ్మా. ఇప్పుడు ఉత్తుత మాటలు కావు, చేసిన పనులు ఉన్నాయి కాదమ్మా. మేము ఏదో ఒకరోడు వస్తాడు మైక్ పట్టుకొని తెల్లబడి మాసి చేస్తాడు చెప్పుడు కాదు. వాస్తవం ఉంటే మీరు నచ్చండి, లేకపోతే ఏం మాట్లాడుతున్నా వాస్తవం కదా. చేసిన చేయలేడా కేసీఆర్ పనులు? మరి అందుకే చెప్తున్నామా, కేసీఆర్ చేసిన పనులే ఉన్నాయి, ఎవ్వడు చేయలే. గత ప్రభుత్వాలు తెలుగుదేశం చేసింది, కాంగ్రెస్ చేసింది, గీతారెడ్డి చేసింది, ఎవ్వడు ఏం చేయడు, మళ్ళీ కేసీఆరే. కాబట్టి ఒక్కసారి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.